ప్రేమామూర్తి అయిన యేసుక్రీస్తు ప్రభునామములో మీ అందరికీ వందనాలు. దేవుడు మీకు తోడై మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించునుగాక. బైబిల్ గ్రంథములో నుండి లేఖన భాగాన్ని చదువుకొని ప్రార్థన ద్వారా విశ్వాసంతో మనం ఆత్మీయంగా బలపడదాం. భక్తుడైనటువంటి మోషే వ్రాసిన గ్రంథం ద్వితీయోపదేశ కాండం ఇరవై ఎనిమిదవ అధ్యాయం ఎనిమిదవ వచనాన్ని ఈ విధంగా మనం చదువుకుందాం.
నీ కొట్లలోను
నీ కొట్లలోను
నీవు చేయు ప్రయత్నములన్నిటిలోను
నీవు చేయు ప్రయత్నములన్నిటిలోనూ
నీకు దీవెన కలుగునట్లు
నీకు దీవెన కలిగినట్లు
యెహోవా ఆజ్ఞాపించును.
యెహోవా ఆజ్ఞాపించును.
నీ దేవుడైన యెహోవా
ప్రార్థన. నీ దేవుడైన యెహోవా నీకు ఇస్తుచున్న దేశములో
నీకిచ్చుచున్న దేశములో ఆయన నిన్ను ఆశీర్వదించును.
ఆయన నిన్ను ఆశీర్వదించును. ప్రార్థన. పరిశుద్ధుడైన మా యేసయ్య, కృప కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. నీ సన్నిధిలో మరొకసారి నీ సన్నిధి స్తుతించడానికి, ఘనపరచడానికి, మహిమపరచడానికి, మీ ద్వారా మేము దీవించబడటానికి మీరు మాకు ఇచ్చిన ఈ ఘనమైనటువంటి అమూల్యమైనటువంటి రోజును బట్టి స్తోత్రాలు చెల్లిస్తాం. వింటున్న బిడ్డలను దీవించండి, ఆశీర్వాదాలతో నింపండి, కృప చూపుమని, మీ మహిమ చాటున బిడ్డ దాచిపెట్టమని యేసు ప్రభు శక్తి కలిగిన నామమున ప్రార్థించి అడిగి వేడుకొంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, భక్తుడైన మోషే ఇశ్రాయేలీల ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతున్న మాటలు మనం చదువుకున్నాం. ద్వితీయోపదేశ కాండము అనగా రెండవసారి దేవుడు ఉపదేశించుట. లేవియా కాండములోను, నిర్గమకాండములోను, సంఖ్యాకాండములోను ఇశ్రాయేలీల ప్రజలకు దేవుడు ఆజ్ఞలతో కూడినటువంటి దీవెనలు, నియమాలు, శాసనాలు, దేవుని ప్రేమ, దేవుని వాత్సల్యత, దేవుని దయ, దేవుని కరుణను గురించి చెప్పాడు. దేవుడు చేసిన అద్భుతాల గురించి చెప్పాడు. ద్వితీయోపదేశ కాండములో తిరిగి మరలా మాట్లాడుతున్నాడు. ఏం మాట్లాడుతున్నాడు? నీ దేవుడైన యెహోవా మాట నువ్వు శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞ ఇచ్చుచున్నా ఈ ఆజ్ఞలన్నిటినీ అనుసరించి గైకొని నడిచిన యెడల నువ్వు పైవాడిగా ఉంటావు, నువ్వు దీవించబడతావు అని ప్రారంభించాడు. పద్నాలుగు వచనాల్లో దీవెనలు కనబడుతున్నాయి. ఇగో మనం చదువుకున్న ఎనిమిదవ వచనంలో కూడా మోషే ద్వారా దేవుడు ఈ మాటలు రాయిస్తున్నాడు. నీ కొట్టలోను నీవు చేయు ప్రయత్నములన్నిటిలోనూ నీకు దీవెన కలుగునట్లు యెహోవా ఆజ్ఞాపించును. దేవుడు ఆజ్ఞిస్తాడు. ఏమని? నీకు దీవెన కావాలని ఆజ్ఞిస్తాడు. దేవుని దీవెన నీ కుటుంబం మీదకి కావాలని దేవుడు ఆజ్ఞిస్తాడు. దేవుని దీవెన నీ బిడ్డల మీదకి రావాలని ఆజ్ఞిస్తాడు. దేవుని దీవెన నువ్వు చేసే ప్రయత్నాల మీదకి రావాలని ఆజ్ఞయిస్తాడు. దావీదు కూడా మొదటి కీర్తనలో మాట్లాడుతూ మాట్లాడుతూ యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించు, దివారాత్రములు దాన్ని ధ్యానించువాడు ధన్యుడు, అతడు చేయునదంతయు సఫలమగును అంటాడు. దేవుని వాక్యాన్ని చదివి, దేవుని వాక్యాన్ని ధ్యానించి, దేవుని వాక్య ప్రకారం ఎవరైతే నడుస్తారో భూమి మీద దేవుడు వారిని దీవిస్తాడు. దేవుడు చెప్పిన మాట వినాలి, దేవుని సేవకుడు చెప్పినట్టుగా వినాలి, దేవునికి లోబడాలి, వాక్యానికి లోబడాలి, దైవ జనునికి కూడా లోబడాలి. దేవునికి భయపడాలి, సేవకునికి కూడా భయపడాలి. అలా ఎవరైతే భయపడతారో, అలా ఎవరైతే దేవునికి లోబడతారో, అలా ఎవరైతే దేవుని వాక్యానుసారంగా తమ జీవితాన్ని అనుసరించి నడుస్తారో దేవుడు వారిని దీవిస్తామే కాదు, ఆజ్ఞాపిస్తాడంట. దీవెన నువ్వు వెళ్ళు పలానా వాళ్ళ ఇంటికని దేవుడు ఆజ్ఞ ఇచ్చి ఎక్కడో ఉన్న దీవెనను నీ ఇంటికి పంపిస్తాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అలా దీవించబడినటువంటి ఒక వ్యక్తిని ఈరోజు నేను మీకు జ్ఞాపకానికి తీసుకొస్తాను. బైబిల్ గ్రంథంలో మనం చదవగలిగితే రెండవ రాజుల గ్రంథం ఐదవ అధ్యాయం మొదటి మూడు వచనాలు చూద్దాం.
సిరియా రాజు సైన్యాధిపతి అయిన
సిరియా రాజు సైన్యాధిపతి అయిన
nayamanu అనునొకడుండెను.
nayamanu అను ఒకడు ఉండెను.
అతని చేత
అతని చేత
యెహోవాయే సిరియా దేశమునకు జయము కలుగజేసెను
యెహోవాయే సిరియా దేశమునకు జయము కలుగజేసి ఉండెను కనుక అతడు
గనుక అతడు తన యజమానుని దృష్టికి
యజమానుడి దృష్టికి ఘనుడై దయ పొందినవాడు.
దయ పొందినవాడాయెను.
రెండవ వచనం,
సిరియీయులు గుంపులు గుంపులుగా బయలుదేరి
సిరియనులు గుంపులు గుంపులుగా బయలుదేరి
ఇశ్రాయేలు దేశము మీదికి పోయి
ఇశ్రాయేలీయుల దేశం మీదకు పోయి ఉండిరి.
వారచ్చటి నుండి ఒక చిన్నదానిని చెరగొని
వారు అచ్చటి నుండి ఒక చిన్నదానిని చెరగొని తేగా
అది nayamanu భార్యకు పరిచారము
అది nayamanu భార్యకు పరిచారము చేయి. విన్నారు కదా, దేవుని వాక్యాన్ని జాగ్రత్తగా మనం గమనిద్దాం. సిరియా అనబడుతున్న దేశం ఒకటి ఉంది. ఆ దేశానికి రాజుగారు ఉన్నాడు. ఆ రాజుగారి దగ్గర నమ్మకస్తుడైనటువంటి పనివాడు ఉన్నాడు. సైన్యాధిపతి ఆయన సిరియా దేశానికి సైన్యాధిపతి, రాజుగారి కింద నమ్మకమైన సైన్యాధిపతి, నీతి కలిగిన సైన్యాధిపతి, యథార్థత కలిగిన సైన్యాధిపతి, సింహం లాంటి సైన్యాధిపతి, ధైర్యవంతుడైన సైన్యాధిపతి. సైన్యాధిపతి జీవితంలో ఓటమి అంటూ ఎరగలేదు. అతని పేరు nayamanu. nayamanu అనబడుతున్నది సిరియా దేశానికి సైన్యాధిపతి చేత దేవుడే, యెహోవా దేవుడే విజయాన్ని కలుగు చేస్తున్నాడు. దేవుడు అతను ఎక్కడ యుద్ధానికి వెళితే అక్కడ దేవుడు కూడా అతనితో తోడుగా వెళ్ళేవాడు. ఎందుకు తెలిసిన అతనిలో ఉన్న నమ్మకత్వాన్ని చూసి అతడు రాజుగారికి నమ్మకంగా ఉన్నాడు, రాజుగారికి విధేయత కలిగి ఉన్నాడు, నమ్మిన బంటుగా ఉన్నాడు. అవునండి, ఒక దేశాన్ని పరిపాలన చేస్తున్న రాజుకు నమ్మిన బంటుగా ఉన్న ఈ nayamanu చేత దేవుడు గొప్ప గొప్ప విజయాలను కలుగు చేస్తున్నాడు. అతని గురించి బైబిల్లో రాయబడింది, అతడు పరాక్రమశాలి. దేవుడు విజయాన్ని కలుగు చేస్తున్నాడు కనుక ఎక్కడికి వెళ్ళినా అతడు ఓడిపోకుండా విజయం పొందుకొని తిరిగి వస్తున్నాడు. అందువల్ల దేవుని దృష్టిలో, మనుషుల దృష్టిలో, రాజు దృష్టిలో అతడు ఘనత పొందినవాడాయను. బైబిల్లో వ్రాయబడింది, అతడు తన యజమాని దృష్టికి ఘనుడై, రాజుగారి దృష్టికి ఘనుడై దయ పొందినవాడని బైబిల్లో రాయబడింది. ఎందుకంటే అతడు పరాక్రమశాలి, మంచివాడే, భార్య ఉన్నది, కుటుంబం ఉంది. ప్రజలు అంటున్నారు nayamanu గారు మంచి పరాక్రమశాలి. సైనికులు అంటున్నారు nayamanu గారు యుద్ధానికి వెళ్తే చాలు, మేము వెళ్ళక్కర్లా, ఆయన అక్కడే మాకు విజయాన్ని కలుగ చేసుకొస్తారు. సామంతులు అంటున్నారు, ఇరుగు పొరుగు రాజ్యాల వాళ్ళు అంటున్నారు, అయ్యా nayamanu యుద్ధానికి వస్తే మేము జయించలేము. అతని కత్తి పట్టే విధానం, అతను కర్ర పట్టే విధానం, అతడు కత్తి తీసుకొని సైన్యాన్ని ఎదిరించే ఆ వీర పరాక్రమం బైబిల్లో చూస్తుంది. అంత మంచి లక్షణాలు కలిగి ఉన్నాడు nayamanu. మంచివాడే కానీ అని రాయబడింది అక్కడ. గాని లేదా కానీ అని రాయబడింది. ఎంత మంచివాడినైనా, ఎంత బుద్ధిమంతుడైనా, ఎంత నమ్మకస్తుడైనా అంత చెప్పినాక కానీ అని అన్నారంటే దాని అర్థం ఏంటి తెలుసునా? కానీ అని అన్నాడంటే పక్కన ఏదో ఇబ్బంది ఉందని అర్థం, లేదా గూని ఉందని అర్థం, లేదా హాని ఉందని అర్థం, సంథింగ్ సంథింగ్ ఏదో జరుగుతుందని అర్థం. అది ఏమిటంటే అతడు పరాక్రమం కలిగిన బలాఢ్యుడే గాని అతడు కుష్ఠరోగి. అతడు కుష్ఠరోగాన్ని కప్పిపెట్టుకొని, అతడు కుష్ఠరోగం తన భార్యకి తప్ప మిగిలిన వాళ్ళు ఎవరికి తెలియకుండా కప్పిపెట్టుకొని, ప్రజలకు తెలియకుండా, రాజుకు తెలియకుండా, లోకంలో ఎవరికి తెలియకుండా తన ఇంటి వాళ్ళ వరకే కప్పిపెట్టుకొని, రోగాన్ని కప్పెట్టుకొని, కుష్ఠరోగాన్ని కప్పెట్టుకొని దేశంలో ఘనతను విజయాన్ని పొందుకుంటున్నాడు. అలా సిరియనులు ఇశ్రాయేలు మీద యుద్ధానికి వెళ్ళి అక్కడి నుంచి ఒక చిన్నదాన్ని తీసుకొచ్చారు. ఇశ్రాయేలీల chinnadi అంటే చిన్నపిల్లని కాదు అర్థం, chinnadi అంటే యవనస్తురాలు. ఇంగ్లీష్ బైబిల్లో యూత్ అని రాయబడింది. తీసుకొని వచ్చినప్పుడు ఆ యవనస్తురాలు మరి నయమానుకున్న కుష్ఠరోగాన్ని ఒకరోజు గుర్తించింది. ఎందుకు తీసుకొచ్చారు తెలిసిన ఆ యొక్క యవనస్తురాల్ని? nayamanu భార్యకి పరిచర్య చేసిందని. nayamanu భార్యకి పరిచర్య చేస్తూ అప్పుడప్పుడు nayamanu గారి యొక్క రూమును కూడా శుభ్రం చేస్తూ nayamanu గారు జీవితాన్ని అప్పుడప్పుడు తిలకించినప్పుడు అతడు కుష్ఠరోగం కలిగిన వాడని ఆ యవనస్తురాలు గ్రహించి ప్రార్థన చేసి nayamanu భార్యకి చెబుతుందమ్మా, ఏమని చెప్పింది అంటే, నా యజమానుడైన వాడు ఇదిగో ఇశ్రాయేలీల దేశంలో అనగా షోమ్రోనులో ఉన్న ప్రవక్త దగ్గర నా ఏలిన వాడు ఉండవలనని నేనెంతో కోరుచున్నాను. అతడు నా ఏలిన వారికి కలిగిన కుష్ఠరోగమును బాగు చేయునని తన యజమానురాలితో చెప్పింది. అమ్మా, అయ్యగారు కొన్న కుష్ఠరోగం ఈ లోకంలో ఏడ తగ్గదు, ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా తగ్గదు, ఏ మందులు వాడినా తగ్గదు. ఆ కుష్ఠరోగం తగ్గాలంటే షోమ్రోను అనే పట్టణం ఉంది, ఇశ్రాయేలీల పట్టణం. ఆ పట్టణంలో Elisha అనబడుతున్న ప్రవక్త గారు ఉన్నాడు. ఆయన దగ్గరికి వెళితే ఆ కుష్ఠరోగం తగ్గుద్దని యజమానురాలకు చెప్తే, యజమానురాలు నయమానుకు చెప్తే, nayamanu సిరియా రాజుకు చెప్తే, సిరియా రాజు nayamanu పక్షంగా nayamanu తరపున ఉత్తరం రాసి ఇశ్రాయేలు రాజుకు చెప్తాడు. ఇశ్రాయేలీల రాజు ఆ ఉత్తరం తీసుకొని ఆ పత్రిక చదివి వస్త్రాలు చింపుకొని తన కత్తి తీసుకొని తను చంపుకోవటానికి ప్రయత్నం చేస్తాడు. ఎందుకు ఆయన అంత పని చేస్తాడంటే పక్కనున్న సైనికులకి మంత్రులు చెబుతాడు ఇశ్రాయేలు రాజు, చూశారా చూశారా, సిరియా రాజు నా మీద యుద్ధానికి రావటానికి ఏ వంక దొరకక తన సైన్యాధిపతి అయినటువంటి nayamanu కలిగిన కుష్ఠరోగాన్ని తగ్గించమని అడుగుతున్నాడు. కుష్ఠరోగాన్ని తగ్గించడానికి నేను ఏమైనా దేవుణ్ణా? నేను దేవుణ్ణా? నేను దేవుణ్ణా రోగాన్ని తగ్గించడానికి? నేను మామూలు మనిషినే కదా, ఈ వంకతో యుద్ధానికి వస్తున్నాడని గొడ్లు చింపుకొని చంపుకోవటానికి ప్రయత్నం చేస్తూ ఉంటే Elisha ప్రవక్తకి వార్త తెలిసి ఈ ప్రవక్త అని Elisha గారు అంటాడు, అయ్యా రాజుగారు, నువ్వు భయపడబాక, ఆ నయమాన్ని నా దగ్గరకు పంపు, నా దగ్గరకు పంపించు. అప్పుడు ఇశ్రాయేలీయుల రాజు nayamanu రాజుగారికి ఉత్తరం రాస్తాడు. స్నేహితుడా, నువ్వు పంపించినటువంటి nayamanu గురించిన ఉత్తరం నేను చదివాను. ఇదిగో ఇశ్రాయేలీయుల దేశంలో షోమ్రోను పట్టణంలో Elisha అనబడుతున్న ప్రవక్త ఉన్నాడు. ఆయన దగ్గరికి నేను ఉత్తరం రాస్తున్నాను. ఆయన దగ్గరికి నీ సైన్యాధిపతి అయిన నయమాను పంపించు, అతడు బాగు చేస్తాడని. కానీ నయమానుకు చెప్తాడు రాజు. nayamanu గుర్రాలు తీసుకొని, రథాలు తీసుకొని, బంగారు వెండి వస్తువులు తీసుకొని Elisha ప్రవక్త ఇంటి ముందు ఆగుతాడు. బైబిల్లో రాయబడింది, అతడు రథము దిగి Elisha ఇంటికి వచ్చినప్పుడు Elisha ఇంట్లో నుంచి ghehaji బయటకు వస్తాడు. ghehaji బయటకు వచ్చి ghehaji అంటాడు, అయ్యా ఎవరు నువ్వు, ఎందుకు ఈ స్థలానికి వచ్చావు, నీకేం కావాలన్నప్పుడు అప్పుడు అంటాడయ్యా, నేను నయమాని, నా పేరు, కుష్ఠరోగం ఉంది, ఇస్రాయేల్ రాజు గారు పంపించాడు అంటే నువ్వు ఇక్కడే ఉండు, నేను ప్రవక్త గారితో మాట్లాడొస్తానని లోపలికి వెళతాడు ghehaji. Elisha యొక్క పనివాడు, Elisha యొక్క దాసుడు ఎవరై అంటే ghehaji. Elisha దగ్గర పనిచేస్తాడు. ఆయన అంటాడు, Elisha ప్రవక్త దగ్గరికి వెళ్ళొచ్చాయా, ప్రవక్త గారు ప్రార్థనలో ఉన్నారు, యోర్దాన్ నదికి వెళ్ళి మునుగు, నీకు రోగం తగ్గిద్ది అనగానే యోర్దాన్ నదికి వెళ్ళాలా, మాకు అన్ని నదులు ఉన్నాయి, మంచి మధు నదులు ఉన్నాయి, నర్మదా తపద నదులు ఉన్నాయి, అవన్నీ మంచి నదులు పెట్టి ఈ మురికి నదిలోకి వెళ్ళాలా, నేను పాను అని చెప్పి అలిగి కోపగించుకొని అంటాడు. దైవజనుడు వస్తాడు, నా రోగం మీద చేయబెడతాడు, అల్లాడిస్తాడు, రోగం తగ్గిద్దని నేను అనుకుంటే ఈయనేంది ఇట్టంటాడని కోపంతో వెళ్ళిపోతుంటే పనివాడు చెబుతాడయ్యా, నీ ప్రవక్త గారు ఏం చెప్పాడు, మునగమన్నాడుగా, శుద్ధుడిగమన్నాడుగా, అదే వెండి అడిగితే ఇవ్వవా, బంగారం అడిగితే ఇవ్వవా, రాజ్యం ఇవ్వమంటే ఇవ్వవా, పిల్లనివ్వమంటే ఇవ్వవా, ఇస్తావు కదా. ఒకసారి గమనించు, ఒకసారి ఆలోచించుకో, నేను నీ పనివాడిని చెప్తున్నాను విను. వెళ్ళి మునుగుదాం యోర్దాను నదిలో, బాగుపడ్డామా సంతోషం, బాగు కాకపోతే ప్రవక్త గారిని ఏం చేయాలో తర్వాత చెబుదాం అనుకుని వెళ్ళి యోర్దాను నదిలో మునుగుతారు. బైబిల్లో వ్రాయబడింది, ఏడు సార్లు nayamanu యోర్దాను నదిలో మునిగినప్పుడు అతని కుష్ఠరోగం పోయి పసి పిల్లవాని దేహం మాదిరిగా, పద్నాలుగో వచనంలో అతడు పోయి
దైవజనుడు చెప్పినట్లు
దైవజనుడు చెప్పినట్లు యోర్దాను నదిలో ఏడు మార్లు మునగగా దేహము
ఏడు మార్లు మునగగా అతని దేహము పసిపిల్ల దేహము వలెనయ్యెను.
పసి పిల్ల దేహము వలెన అయ్యను.
అతడు శుద్ధుడాయెను.
ఎంత గొప్ప మహిమండి దేవునికి. తన కుష్ఠరోగాన్ని పోగొట్టుకొని ఆనందంగా సంతోషంగా ప్రవక్త ఇంటికొచ్చి వెండి బంగారాలు ధనధాన్యాలు డబ్బులు ఇవ్వబోతుంటే ప్రవక్త అన్నాడు, నాకొద్దు, నేను తీసుకోను, నీవు దేవుణ్ణి అనుకో, దేవుణ్ణి నమ్ముకో, యెహోవా దేవుని మీద ఆధారపడి చెప్పినప్పుడు nayamanu అంటాడయ్యా, ఇంతకాలం నేను విగ్రహారాధన చేశాను, దేవుడు నన్ను క్షమించాడు, ఈ రోజు నుండి నేను విగ్రహాలు మానేసి దేవుణ్ణి నమ్ముకుంటా, దేవుని మీద ఆధారపడతా, దేవుడు చెప్పినట్టుగా వింటా, మీకు లోపడతానని చెప్పి ఆయన ఇంటికి వెళ్ళిపోతాడు. భార్యకి చెబుతాడు, కుటుంబానికి చెప్తాడు, రాజుగారికి చెప్తాడు. ఇవన్నీ చూసినప్పుడు రాజు సంతోషపడతాడు, భార్య సంతోషపడుద్ది. బైబిల్ చెబుతున్నది, దేవునికి లోబడినప్పుడు, sevakuni mata విన్నప్పుడు, నేడు నీవు నా ఆజ్ఞలను అనుసరించి గైకొని నడిచిన యెడల నువ్వు దీవించబడతావు, నీ చేతి పనులన్నీ నువ్వు చేయు ప్రయత్నాలు దీవెనన్నాడు. అవునండి, nayamanu దేవుని సేవకుడి మాట విని, ప్రవక్త అయిన ఏలియా మాట విని యోర్దాను నదిలో మునిగినందువల్ల, లోబడినందువల్ల, దేవునికి భయపడినందువల్ల, దేవుని మాట వినినందువల్ల అతడు rogam పోయింది. కుష్టి రోగాన్ని పాపంతో పోల్చబడింది కొత్త నిబంధనలో. మన పాప rogam పోవాలంటే యేసుక్రీస్తు యొక్క రక్తం మనం కడగబడాలి. అందుకే ఆయన శిలువ మరణం పొందాడు. nayamanu కుష్ఠరోగాన్ని పోగొట్టుకున్నాడు. యేసు ప్రభు వారైతే మన జీవితంలో ఏర్పడిన మొదటి ఆదాము ద్వారా వచ్చిన పాపం వల్ల జీతం మరణం. ఆ మరణం మనకు రాకుండా మనకు బదులుగా, నీకు బదులుగా యేసయ్య సిలువలో తన రక్తాన్ని కార్చి మన పాపాలను శుభ్రం చేసి శుద్ధి చేసి పరలోకంలో మనకు స్థానం కల్పించాడు. ఇంతకంటే దీవెన ఇంకేమన్నది? అందుకే మోషే భక్తుని ద్వారా ద్వితీయోపదేశ కాండంలో పదకొండవ అధ్యాయంలో అంటాడు, ఇదిగో దీవెనయు శాపము బల్ల మీద ఉన్నాయి, నీకేది కావాలో కోరుకోమంటాడు. నయమానుని దీవించిన దేవుడు, నయమాను బాగు చేసిన దేవుడు నీ పాపమును కూడా తీసివేసి నిన్ను కూడా దీవించి ఆశీర్వదించాలంటే నయమానులాగా దైవజనుని దగ్గరికి రా, నయమాన్లాగా దేవునికి భయపడు, నయమాన్లాగా సేవకుడు చెప్పిన మాట విని లోబడినంత కాలం లోతైన ఆశీర్వాదాలు కలుగుతాయి. విధేయత చూపినంత కాలం దేవుడు నన్ను దీవిస్తాడు. దేవుని ఆశీర్వాదాలు నీ కుటుంబాల మీద ఉంటాయి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి బలపరిచి నడిపించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. కృప కలిగిన తండ్రి, మీరు ఇచ్చిన లేఖన భాగాన్ని బట్టి వందనాలు. nayamanu కుష్ఠ రోగాన్ని పోగొట్టినట్టు పాప రోగాన్ని నీ ప్రియ కుమారుడు యేసుక్రీస్తు ద్వారా పోగొట్టి మమ్మల్ని పరలోక రాజ్యంలో వారసుని చేశావు. మమ్మల్ని దీవించినందుకు వందనాలు. వాక్యాన్ని వినండి బిడ్డలను దీవించండి. యెహోవా యందు భయభక్తులు గలవారు ఇలాగను దీవించబడతారన్నావు. ఆశీర్వాదాలతో నింపి బలపరచమని యేసు ప్రభు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసు కృప, పరిశుద్ధాత్మ దీవెన మీ అందరికి తోడై ప్రభు నడుపును గాక. ఆమేన్.